Kolkata RG Kar medical college and హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచార ఘటనను నిరసిస్తూ ఎయిమ్స్ ఫ్యాకల్టీ డాక్టర్లు, ఇంటర్న్స్ మరియు వైద్య విద్యార్థులు మెగా ర్యాలీ నిర్వహించారు. ఘటనకు పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించి న్యాయం చేయాలని, ప్రభుత్వం ప్రత్యేక రక్షణ కల్పించాలని కోరుతూ mangalagiri ఎయిమ్స్ వెనుక ద్వారం నుండి mangalagiri Gautam Buddha road Ambedkar centre వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం సెంటర్ వద్ద ఎయిమ్స్ వైద్య విద్యార్థులు ఫ్లాష్ మాబ్ నిర్వహించారు. ఈ సందర్భంగా మానవహారంగా ఏర్పడి కొవ్వొత్తులు వెలిగించి నిరసనను వ్యక్తం చేశారు. ఎయిమ్స్ వైద్యులు, ఇంటర్న్స్ మరియు వైద్య విద్యార్థుల ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసన కార్యక్రమంలో ప్రజారోగ్య వేదిక, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొని మద్దతు తెలిపారు.
అండి, ఇవాళ All India Institute of Medical Sciences తరపున మేము ఈ శాంతియుతమైన ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఏదైతే దుర్ఘటన జరిగిందో, ఎంత ఘోరమైన దుర్ఘటన జరిగిందో మనందరికీ తెలుసు. దేశవ్యాప్తంగా మనం అందరికీ చూస్తున్నాము. ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థిని అత్యాచారం చేసి అన్యాయంగా చంపివేయబడినది. దీనికి సంబంధించి మా నిరసన తెలుపుతున్నాం అందరము. మేము ప్రొటెస్ట్ చేస్తున్నది కారణం ఏంటంటే, మాకు అర్జెంటుగా సత్వరంగా చాలా తొందరగా న్యాయం చేయాలనేది మేము కోరుకుంటున్నాము. నిష్పక్షపాతంగా దర్యాప్తు అనేది జరగాలి. ఎటువంటి ఇన్ఫ్లుయెన్స్లు గురవ్వకుండా నిష్పక్షపాతంగా జరిగి ఆ దుండగుల్ని అతి కఠినంగా శిక్షించాలి. అప్పుడే మిగతా వాళ్ళకి ఈ బాధ అనేది తెలుస్తుంది, దీని మీద భయం అనేది పుడుతుంది. అలాగే ఇటువంటి పునరావృతం కాకుండా మనకు సిపిఏ యాక్ట్ అనేది మనము కోరుతున్నాము. వైద్యులందరికీ ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో పనిచేసినా కూడా మనకు ఈ సిపిఏ యాక్ట్ అనేది ఉండడం వల్ల ఒక భయం అనేది క్రియేట్ అవుతుంది. దీనికోసము పబ్లిక్ అందరూ కూడా మాకు సహకరించాల్సిందిగా మేము కోరుతున్నాము. పబ్లిక్ అందరూ ప్లస్ మీడియా మిత్రులు మాకు సహకరించిందే మేము ఇది సక్సెస్ఫుల్గా చేయలేము. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకొని, మా బాధని అర్థం చేసుకొని మాకు సపోర్ట్ చేయవలసిందిగా మేము అందరినీ కోరుచున్నాము.
కేవలం ఒక డాక్టర్కి మాత్రం కాదండి, ఈ డాక్టర్కి మాత్రం కాక ఇక్కడ ఉన్న మేము ఎవరైనా nursing officers, housekeeping staffs, security staffs అని అందరూ ఇక్కడ మేము జాయిన్ అయ్యిండాము. ఇక్కడ జరిగింది ఇంకొకసారి జరగకుండా ఉండాలని అంత ఖచ్చితంగా కఠినంగా ఒక పనిష్మెంట్ ఇవ్వాలి. వాళ్ళు చేసిన నాలుగు గోడ మధ్యలో చేసిన ఆ విషయాన్ని అందరి ముందులో, పబ్లిక్ ముందులో వాళ్ళకి శిక్షించే వాళ్ళు పనిష్మెంట్ ఇస్తే మళ్ళీ ఇంకోటి జరగదు. చిన్న పిల్లల నుంచి ఎవరికో అందరికీ జరుగుతుంది ఇలాంటి విషయం. ఎవరికో భయం లేదు, భయం లేదు కాబట్టి ఇది మళ్ళీ మళ్ళీ జరుగుతూ ఉంటుంది. భయం వచ్చేలాగా ఒకసారి పనిష్మెంట్ ఇస్తే సరిపోతుంది. మాకు ఇక్కడ ఈ అమ్మాయికి ఇక్కడ ఆర్జీకేర్ కాలేజ్లో జరిగిన ఒక డాక్టర్కి జరిగింది, ఇంకొకసారి ఎవరికీ జరగకూడదండి. ఇలాగే ఉత్తరాఖండ్లో కూడా ఒక నర్సింగ్ ఆఫీసర్ కూడా ఇలాగే జరిగింది. డ్యూటీ ఫినిష్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు ఎవరో రేప్ చేసి మర్డర్ చేసి ఉన్నారు. ఇలాంటిది ఒక్కొక్క చోట్ల జరుగుతూ ఉంటుంది, బయట రావట్లేదు. బయట వచ్చేది ఎందుకంటే వాళ్ళకి ఎవరికి పనిష్మెంట్ గట్టిగా ఇవ్వట్లేదు, వాళ్ళకి ఎవరికి భయం లేదు. భయం వచ్చేలాగా వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తే కఠిన ఇది ఇంకొకసారి జరగదండి.
नमस्कार, हम AIIMS mangalagiri से ज्वाइन हुए हैं यहाँ protest में, जो आपको पता है, पूरी जनता को पता है आरजी कर मेडिकल कॉलेज में क्या हुआ, उत्तराखंड नर्सिंग एक नर्सिंग ऑफिसर के साथ क्या हुआ, ये कब तक चलेगा, कब तक चलेगा, यही हम सबका सवाल है। और आगे हमारी सरकार का क्या एक सबसे बड़ा स्टेप होने वाला है, जो आगे कभी भी ऐसा जो ये काम किया है उन्होंने, वो कभी भी आगे रिपीट ना कर सके फ्यूचर में। तो हम अपने सरकार से यही गुजारिश करते हैं कि ऐसा कानून लाए और हम सारे जितने भी स्वास्थ्य कर्मचारी हैं उनको सेंट्रल प्रोटेक्शन एक्ट मिले और हम सबको एक सुरक्षा मिले काम करने के लिए। सब जो महिलाएं हमारी स्वास्थ्य कर्मियां हैं उनको एक सुकून मिले काम करते हुए और वो अच्छे से अपनी स्वास्थ्य सेवाएं दे पाएँ पब्लिक को।
Mangalagiri doctors, ನಮ್ಮ ಮಕ್ಕಳೆಲ್ಲ ಇಲ್ಲಿ ಬಂದಿದ್ದೀವಿ, ನಮ್ಮ ನರ್ಸಿಂಗ್ ಸ್ಟಾಫ್ ಎಲ್ಲ ಬಂದಿದ್ದೀವಿ. ಹಾಸ್ಪಿಟಲ್ ಅನ್ನೋದು ಒಂದು ಗುಡಿ. ಆ ಗುಡಿಯಲ್ಲಿ ಅಷ್ಟು ದಾರುಣವಾಗಿ ಒಬ್ಬ ಮಹಿಳೆ ಹತ್ಯೆ ಆಗುವುದು ನಮ್ಮ ಕಡೆಯಿಂದ ಇನ್ನು ಸಹಿಸಲಿಕ್ಕೆ ಆಗೋದಿಲ್ಲ. ಇದಕ್ಕೆ ನಾವು ಒಂದು ಫುಲ್ ಸ್ಟಾಪ್ ಬೇಕೇ ಬೇಕು. ಯಾಕೆ ನಾವಿಷ್ಟು ಕಷ್ಟಪಟ್ಟು ಓದಬೇಕು? 36 ಗಂಟೆ ಆ ಹುಡುಗಿ ಸೇವೆ ಮಾಡಿದಾಳೆ, ಆದ್ಮೇಲೆ ಇದನ್ನ ಮಾಡಿದ್ದಾರೆ. ಎಲ್ಲುಂಟು ನ್ಯಾಯ? 3 ವರ್ಷದಿಂದ 90 ವರ್ಷ ಮಹಿಳೆವರೆಗೂ ಯಾರಿಗೂ ರಕ್ಷಣೆ ಇಲ್ಲ. 78 ವರ್ಷ ಆಯಿತು ಇಂಡಿಪೆಂಡೆನ್ಸ್ ಬೇಕು ಬಂದು. ಎದಕ್ಕೆ ನಾವು ಎದಕ್ಕೆ ಹೋರಾಡ್ತಾ ಇದ್ದೀವಿ? ಎದಕ್ಕೆ ಮಾಡ್ಬೇಕು ನಾವು ಇದನ್ನೆಲ್ಲ? ಒಂದು ರೋಗಿಗೆ ಸೇವೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾಗ ಈ ದಾರುಣ ಆಗಿದೆ. ಇದು ಸಹಿಸ್ಲಿಕ್ಕೆ ಸಾಧ್ಯನೇ ಇಲ್ಲ. ಇದಕ್ಕೆ ಒಂದು ಸರಿಯಾದ ರಕ್ಷಣೆ, ಆಮೇಲೆ ಸೆಂಟ್ರಲ್ ಪ್ರೊಟೆಕ್ಷನ್ ಆ್ಯಕ್ಟ್ ಬರಲೇಬೇಕು. ಯಾರು ಈ ತಪ್ಪು ಮಾಡಿದ್ದಾರೆ ಅವ್ರಿಗೆ ಶಿಕ್ಷೆ ಆಗಲೇಬೇಕು. ಅಲ್ಲಿವರೆಗೂ ನಮ್ಮ ಹೋರಾಟ ನಡೆಯುತ್ತೆ. ಆ್ಯಂಡ್ ನಾನು ಇನ್ನೊಂದು ಹೇಳ್ತೀನಿ, ಇದು ನಮ್ದಷ್ಟೇನಾ? ನಿಮ್ದಲ್ಲ ಅಲ್ವಾ? ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲಿ ಹೆಣ್ಮಕ್ಳು ಇಲ್ವಾ? ಅವ್ರು ಹೊರಗೆ ಹೋಗ್ತಾ ಇಲ್ವಾ? ಅವ್ರಿಗೆ ಬೇಡವಾ ರಕ್ಷಣೆ? ಮತ್ತೆ ಯಾಕೆ ಅವ್ರನ್ನ ಕಲಿಸ್ತಾ ಇದ್ದೀರಾ? ಅವ್ರನ್ನೆಲ್ಲ ಮತ್ತೆ ಅಡುಗೆ ಮನೆಯಲ್ಲಿ ಸರಿಸ್ಬಿಡಿ. ಎಲ್ಲ ಬರೀ ಗಂಡಸುರೇ ಇರಲಿ, ಹಾಗೆ ಚೆನ್ನಾಗಿರತ್ತೆ ಅನ್ಸತ್ತೆ. ಈಗ ಮಾಡಬೇಡಿ, ಇದು ರಿಕ್ವೆಸ್ಟ್. ನೀವೆಲ್ಲರೂ ಸಹ ನಮ್ಮ ಜೊತೆಗೆ ಬನ್ನಿ. ಇದು ಒಂದು request. Please come, please join this protest, please make this big until we get the Central Protection Act and ಅವನಿಗೆ ಶಿಕ್ಷೆ ಆಗಲೇಬೇಕು. ಜೈ ಹಿಂದ್.
ఆపాలి, ఆపాలి.
ఆపాలి, ఆపాలి, కావాలి, కావాలి. పోరాటం, పోరాటం,
రమ్మన్నాయి.
జరగాలి, జరగాలి, న్యాయం జరగాలి. We want justice. We want justice. ఆపాలి, ఆపాలి.
బాక్స్లో సరిపోతుంది.
एक, दो, तीन, चार. बंद करो अत्याचार. We want justice. We want justice. పోరాటం, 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 పోరాటం. రక్షణ కావాలి, రక్షణ కావాలి.
ఆపాలి, ఆపాలి.